అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇలా కూడా మీ కొరకు మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. ఆన్లైన్ జమానాల మన పనులు ఎట్లా అలకగా అవుతున్నాయో అలకగా దోపిడి కూడా గట్లనే ఉన్నది. ముఖ్యంగా సైబర్ మోసగాళ్ళు కట్టని ఏషం ఉంటలేదు, చెప్పని మాటలుంటలేవు, జనాలను మోసం చేసేదందుకు వాళ్ళు తొక్కని తొవ్వలుంటలేవు. ఇగో గిడొక పాల్తుగాడు పోలీసోళ్ళమని బెదిరించి పైసలు వడ్డిద్దామని ఎట్లా ప్లాన్ వేసిండో చూడుండ్రి. మీరు ఈ ముచ్చట నలుగురికి షేర్ చేసి మీకు తెలిసినోళ్ళకు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. పోలీస్ ఫోటోతోనే ఓ పెద్ద మనిషికి ఫోన్ చేసిండ్రు. మేము పోలీసు వాళ్ళం మాట్లాడుతున్నాం, మీ కొడుకు ఇంట్లో ఉండా అని అడిగిండ్రు. లేడు బయటకు పోయిండు అన్నారు. అయితే మీ కొడుకు మాతానే ఉన్నాడు, ఒక ఆడపిల్లని అంగడి చేసిండు, మీ కొడుకు మీద కేసు అవుతుంది, మీ కొడుకు జీవితం దేనికి పనికి రాకుండా పోతుంది, మీడియాకు కూడా ఇంకా చెప్పలేదు, మీది ఏ ఊరు అంటే మాది ముంబై అన్నాడు ఈ పిల్లగాని తండ్రి. మేము కూడా ముంబైకి వెళ్ళే మాట్లాడుతున్నాం, మీ కొడుకుకు పన్నెండు లక్షల పైన పడుతుంది, అట్లా కావద్దంటే నలుగురం పోలీసు వాళ్ళం ఉన్నాం, నలభై వేలు అవుతాయి, మాకు ఫోన్పేల కొట్టు అని డైరెక్ట్ అడుగుతాండ్రు.
देखिए सर, मैं मुंबई पुलिस लाइन से बात कर रहा हूँ। आपका बेटा बोल रहा है कि मेरे फ्रेंड लड़कों ने मुझे फंसवाया है, ये मेरे फादर का नंबर है, मेरे फादर को कॉल करें, इसीलिए सर आपको कॉल कर रहे हैं। अभी तक इसके ऊपर हमने कोई भी एफ आई आर नहीं दिया है, तो अभी सर इसका क्या करना है? इसको चलती कॉल में क्लियर करवा रहे हैं या इसके ऊपर एफ आई आर देके इसको मीडिया पे दे दें?
मीडिया पे मीडिया पे देंगे आप?
हाँ देखिए सर, अभी इसके ऊपर एफ आई आर देना है या इसको क्लियर करवा रहे हैं, क्या करता है?
तो अभी आपके साथ है वो?
जी बिल्कुल सर, हमारी कस्टडी को बुलवा रहा हूँ, उनसे बात करें।
हाँ।
काफी ज्यादा आपका बेटा यहाँ पे रो रहा है। हाँ बेटा इधर आओ ना, रोए मत, आप इधर आओ, ये बात करो। हेलो।
हेलो।
हाँ बेटा बात करो, ये ये बात करो अपने बेटे से। बाबा
क्या हो गया?
बेटा इसको साइड पे कर दो, साइड पे कर दो इसको अभी।
हेलो।
देखिए सर, आपका लड़का जो है ना काफी ज्यादा रो रहा है यहाँ पे।
वो बताओ
अरे आपको बोल रहा हूँ ना, खर्चा पानी चाय पानी लगा दे, क्यों अपने बेटे का कैरियर खराब कर रहे हो सर आप?
क्या भेजना है,
ये चार ऑफिसर है, आप कितना भेजेंगे आप खुद देख लें।
आप बता दो।
सर आप गूगल पे फोन पे क्या यूज करते हैं?
सब है मेरे पास तो।
तो आपको मैं फोन पे नंबर दे रहा हूँ, अपना गूगल पे फोन पे ऑन करें।
नहीं, आप वो तो बताएं कितना भेजना है, तो मैं वैसी व्यवस्था तो देखूं।
सर चार ऑफिसर है ना, एक ऑफिसर का दस हजार है, आपने चालीस हजार देना है।
बस।
ये चालीस हजार से आपके बच्चे को क्लियर कर देंगे।
अरे यार, बारह लाख के चालीस हज़ार, समझ रहे हो आप?
ఆగో మా కొడుకుతోటి మాట్లాడియరా అంటే వాళ్ళ ఆస్కార్లే వాళ్ళ యాక్షన్లు చూడుండ్రి. ఒకడు ఏడ్చుకుంటా పప్పా అని అన్నాడు గంతే. అరే పిల్లగాన్ని పక్కకు తీసుకపోన్రు అన్నట్టు ఏమన్నా యాక్టింగ్ చేసిండ్రా? మీ పిల్లగాడు మాట్లాడాడట, ఇప్పుడు బాగా ఏడుస్తుండని మత్పరిచ్చిండు. నలభై వేలు ఇయ్యి మీ కొడుకు మీద కేసు రాయమని చెప్పిండ్రు. ఆగో పన్నెండు లక్షలన్నారు, కమ్సే కమ్ నాలుగు లక్షలన్నా తీసుకోరా, నలభై వేలు చాలుతాయా అనే వరకు సీన్ వాళ్ళకి అర్థమైందని దెబ్బకే ఫోన్ కటింగ్ చేసిండ్రు. ఇట్లా చాలా మందిని బురిడి కొట్టించిండ్రు. కస్టమ్స్ కేసు అవుతుంది, మీ మీద ఆ కేసు అవుతుంది, ఇదైంది అదైందని బుగులు పట్టించి మస్తుగా పైసలు కొట్టేస్తుర్రు. ఇక ఇసొంటోళ్ళ మాటలు నమ్మిర్రంటే కొప్ప మునిగినట్టే. ఇసొంటి ఫోన్లకు అసలే స్పందించద్దు. చల్లగా చిల్లైదామని చాలా మంది బీరు తాగుతుంటారు. ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా దోస్తులు కలిసినా దావతిచ్చినా ఏమైనా కూడా బీరు తాగుడు కామన్ అయిపోయింది. అట్లనే బీరు తాగుదామని ఒక ఆడ ముగ్గురు దోస్తులు వైన్స్లకు పోయిండ్రు. అటెంకేమైందో చూడుండ్రి.
ఈ విధమైన బీర్లు నారాయణపూర్ వైన్స్ లో విక్రయించండి. సిగరెట్ ముక్కలు జరుగుతుంది. ఏంటి ఇలాంటి సార్ వీళ్ళు దీని తక్షణమే ఆబ్కారీ వ్యవస్థ దీని మీద స్పందించాలా? ఆబ్కారీ వ్యవస్థ దీన్ని స్పందించాలా?
స్పందించాలి, తక్షణమే స్పందించాలి. దీనివల్ల మూసేయాలి, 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 మూసేయాలి.
వైన్స్ మూసేయాలా? మూసేయాలా?
ఇక ఈడ బాహుబలిల సినిమాల బండెత్తుకున్నట్టు బీరు సీసా పట్టుకొని బీభత్సంగా మాట్లాడుతున్నారు వీళ్ళే ఆ బీరు బాధితులు. బాధతోటో సంతోషంతోటో గాని ముగ్గురు దోస్తులు కలిసి యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం కాడున్న శ్రీ సరళ మైసమ్మ వైన్స్లా బీర్లు కొనుక్కొని తాగుదాం పారాబాయి అని పోయిండ్రు. ఇక బీర్లు కొన్నాక అందులో ఒక బీర్లా సిగరెట్ కనిపించే వరకు షాక్ తిన్నారు. వాపసిస్తే తీసుకోలేదట. గింత అన్యాయం ఉంటుందా? రాష్ట్రానికి పన్నులు కడుతున్న మా తాగేటోళ్ళ ప్రాణాలకే రక్షణ లేకుంటే ఈ సర్కార్లు ఎట్లా నడుస్తాయి? మేము మంచిగుండి తాగుతూనే కదా సర్కారుకి ఆమ్దాని వస్తుంది. అసొంటి మా ఆరోగ్యాలంటే లెక్కలేదా? సిగరెట్లు వచ్చేదందుకు అదేమన్నా సిగరెట్ డబ్బానా? బీర్ సీసాల సిగరెట్లు ఏందని బాగా గరమైండ్రు. అయినా వైన్స్ వాళ్ళు అయితే కలపరు. ఇక ఏం చేసినా ఫ్యాక్టరీలో తయారయ్యే కాన్నే అయి ఉంటుంది. లేదంటే వైన్స్లు ఎవడన్నా శీత్వగాళ్ళన్నా కలపాలి. పాపం తాగబోయిన యథార్థం కూడా లేకుండా అయినట్టున్నది తమ్ముళ్లకు. లీడర్ల లెక్క తిన్నరేవు మర్చిపోయి స్వార్థం కోసం మంది గడపలు దొక్కుడు అలవాటు కాని కార్యకర్తలు కొంతమంది అట్లుండరు. లీడర్ల లెక్క స్వార్థంతో ఉండరు. ఒక పార్టీ కోసం నడుస్తే ఎల్లకాలం దానికోసమే పనిచేస్తారు. ఎన్నటికైనా మనకు అవకాశాలు వస్తాయని. కానీ అసొంటోళ్ళ ఆశలను కాళ్ళతోటి దొక్కి కొందరు లీడర్లు పార్టీలు మారి కార్యకర్తలకే ద్రోహం చేస్తారు. అసొంటోళ్ళ మీద కార్యకర్తలు గిట్లనే తిరగబడతారు. పటాన్చెరు ఎమ్మెల్యే gudem mahipal reddy గారికి నిరసన సెగలు మంచిగానే తలుగుతున్నాయి. నియోజకవర్గంలో ఏడికి పోయిన congress క్యాడరు ఆయనను చూస్తేనే గర్రుమంటున్నాయి. ఎన్నటి సందో పార్టీ కోసం పనిచేసిన కాటా శ్రీనివాస్ను ఓడించి ఆయనను అనగదొక్కాలని చూసిన మహిపాల్ రెడ్డినే మా నెత్తి మీద తెచ్చి పెడతారా అని అటు కాటా వర్గం కన్నెర్ర చేస్తున్నది. ఇక నిన్న రుణమాఫీ సంబరాల కాడికి పోయిన కాడ మాజీ జెడ్పీటీసీ ప్రభాకర్ను కూడా స్టేజ్ మీదకి పిలిచిండు ఎమ్మెల్యే. గంతే ఇక congress కార్యకర్తలు అది జీర్ణించుకోలేకపోయిండ్రు.
ఓడిపోయిన జెడ్పీటీసీని అదిగాక ఏ పార్టీ పవర్లుంటే ఆ పార్టీలకు దుంకే నీతి లేని మనిషిని మీరెందుకు పిలుస్తారు? జంపైనోళ్లకు అందలం ఎక్కిస్తుంటే ఏండ్ల సంధి పార్టీని నమ్ముకున్నోళ్ళం మిట్టమిట్ట చూడాలనా? మా నోట్ల మన్నుగోడు తూకోవాలనా? మర్యాదగా ఆయన నీడికెంచి నడువు మనుర్రి అని congress కార్యకర్తలు మండిపడ్డారు. నిన్నగాక మొన్న పార్టీలకు వచ్చి మా నెత్తి మీద ఎవరెవరినో తెచ్చి పెడితే చూసుకుంటూ ఊకుంటామా అని ఎమ్మెల్యేని నిలదీసిండ్రు. అలా అట్లా నిలదీస్తుంటే ఏం మాట్లాడాలనో తెలియక తెల్లముఖం వేసుకుంటూ ఎమ్మెల్యే మైపాలన్న. సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్టున్నాయి సీఎం సార్ మాటలు. రైతు బంధు ఇచ్చింది లేదు, రుణమాఫీ అందరికీ చేసింది లేదు, కానీ రైతులందరికీ రుణమాఫీ చేసినామని గప్పాలు కొడుతున్నది ఈ సర్కారు. రాష్ట్రంలో సర్కారు రుణమాఫీ చేసిందని రైతులంతా సంబరాలు చేసుకోవాలన్నట, పండుగ చేసుకోవాలన్నట. రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి సగం మందికే ఇచ్చి ఇంకో సగం మందికి ఎగ్గొట్టినందుకు పండుగ చేసుకోవాలనా? ఒకటేసారి అందరికీ రుణమాఫీ అని సగం సగం చేస్తున్నందుకు పండుగ చేసుకోవాలనా? రేషన్ కార్డులు ఉంటేనే రుణమాఫీ అవుతుందని కొర్రీలు పెట్టినందుకు పండుగ చేసుకోవాలనా? రైతు బంధు వేయకుండా నిధులను రుణమాఫీకి మళ్లించి రైతుల చెవుల్లో పూలు పెట్టినందుకు పండుగ చేసుకోవాలనా? ఎందుకు పండుగ చేసుకోవాలి సారు? కరెంటు కావాలని సబ్ స్టేషన్ల ముంగట ధర్నా చేస్తున్నందుకు పండుగలు చేసుకోవాలనా? నీళ్ళు ఇడువురని నిరసనలు చేసినందుకు పండుగలు చేసుకోవాలనా? మద్దతు ధర ఇయ్యమని రోడ్ల మీదకి వచ్చినందుకు పండుగ చేసుకోవాలనా? ఎందుకు పండుగ చేసుకోవాలనో చెప్తే కూడా మంచిగుండు. మరి అంత గొప్పగా రుణమాఫీ పేరంటం చేస్తే congress కార్యకర్తలే తప్ప రైతులు ఎందుకో కనబడతలేదు కదా. బట్టి సార్ నిద్రలేని రాత్రులు గడిపి రూపాయి రూపాయి కూడా పెట్టి rythu runamafi చేసినామని చెప్తాండు. అసలు మీ పాలన వచ్చినాక రైతులకే కదా మీరు నిద్ర లేకుండా చేసింది. గత ప్రభుత్వము అడ్డగోలు ప్రకటనలు ఇచ్చింది అన్నారు, మరి తమరు చేసింది ఏంది? తమదైతే సంసారం, మందిదైతే అదేందోనా? మరి నిధులే లేవంటున్నారు. వందల కోట్ల రూపాయల యాడ్లకు తలగబోసేందుకు యాడికేళ్ళు తెచ్చిర్రు? ఎవరి సొమ్ముతోటి ఎవరు ఊరేగుతున్నారు? అది కూడా చెప్పాలే కదా సార్ అని మస్తుగా గరమైతున్నారట సర్కారు పెట్టిన కొర్రీలతోటి రుణమాఫీకి అర్హులు కానోళ్ళు. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చేటప్పుడు ఇసని ముచ్చట్లు పట్టుకుని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.